న్యూ ఇయర్ సందర్భంగా ఏపీ ప్రజల మీద మళ్ళీ కూటమి ప్రభుత్వం భారం మోపబోతుంది. మళ్ళీ ఏదో కొత్తగా సెస్ అంట. కొత్త వాహనాలు కొనే వాళ్ళకి పెద్ద షాక్. కొత్త వాహనాల మీద పది పర్సెంట్ సెస్ ఛార్జెస్ అంట కూటమి ప్రభుత్వం విధిస్తుంది. ప్రజల్లో ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి మొన్నటి వరకు జిఎస్టీలు అని చెప్పేసి విపరీతంగా పెంచేసి ప్రజల దగ్గర నుంచి దోపిడీ చేసి పీల్చేసి పీల్చి మింగేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదో మొన్నేదో పాపం మోదీ గారు తన రాజకీయ స్వలాభం కోసం ఏదో జిఎస్టీ రేట్లు కొంచెం తగ్గించి, ఇక్కడ విచిత్రం ఏమంటే జిఎస్టీ రేట్లు పెంచింది ఆయనే, మళ్ళీ తగ్గించింది కూడా ఆయనే. తగ్గించిన దానికి వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాష్ట్ర రాష్ట్రాల్లో దేశవ్యాప్తంగా ప్రచారం చేశారు, తగ్గించేశాం తగ్గించేశామని చెప్పేసి. ఇంకో దరిద్రం ఏమంటే ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారు ఏకంగా అసెంబ్లీలోనే ప్రస్తావించాడు, మోదీ గారు జిఎస్టీలు జిఎస్టీ రేట్స్ తగ్గించాడు, జిఎస్టీ పర్సంటేజ్ తగ్గించాడు అనేసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేయించారు. అంతవరకు బాగానే ఉంది. ఆ జిఎస్టీ తగ్గించిన తర్వాత ఇప్పుడు దాని ప్లేస్లో నారా చంద్రబాబు నాయుడు గారు కొత్త వాహనాల మీద పది పర్సెంట్ సెస్ వసూలు చేయబోతున్నారంట. పది పర్సెంట్ సెస్. అసలే ఇప్పుడు దేశంలోనే ఆంధ్రప్రదేశ్లో petrol rate highest rate. Nara Lokesh గారు మొన్న ఎలక్షన్ ముందు రేట్స్ ఎక్కువగా ఉన్నాయి పెట్రోల్ రేట్స్, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే స్టేట్ గవర్నమెంట్ ట్యాక్స్లు విధిస్తుందో వాటన్నిటిని కూడా తగ్గించేసి పెట్రోల్ రేటును డీజిల్ రేటును తగ్గించేస్తామని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు చెప్పాడు నారా లోకేష్ గారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా పెరుగుతూనే పోతున్నాయి. మరి నారా లోకేష్ గారు మర్చిపోయినట్టుగా ఉన్నాడు పాపం. దేశంలోనే ఆంధ్రప్రదేశ్లో పెట్రోల్ రేటు హైయెస్ట్. అదే ప్రజల మీద భారం అనుకుంటే ఇప్పుడు కొత్త వాహనాల మీద పది పర్సెంట్ రోడ్డు సేఫ్టీ సెస్ అంట. ఏం దరిద్రమో ఏమో, ఒకటి కోలుకునే లోపు ఇంకొకటి వచ్చి పడుతుంది పిడుగులాగా. నారా చంద్రబాబు నాయుడు గారు కొత్త కొత్త ఐడియాస్తో పేద ప్రజల పేద ప్రజల మీద భారం వేసి వాళ్ళ దగ్గర నుంచి పీల్చి గుడుక్కని మింగేస్తాను. లైఫ్ ట్యాక్స్ వర్తించే వాహనాలపై ఆ పన్నులో పది పర్సెంట్ చొప్పున రోడ్ సేఫ్టీ సెస్ వసూలు చేయాలని కూటమి ప్రభుత్వం యొక్క కేబినెట్ నిర్ణయించింది. ఆ మొత్తాన్ని రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్కు బదిలీ చేసి రోడ్ల మెరుగుదల, భద్రతా చర్యలకు వినియోగిస్తామని పేర్కొంది. ఈ సెస్ ద్వారా సంవత్సరానికి రెండు వందల డెబ్బై కోట్ల ఆదాయం వస్తుందని అంచనా వేసింది. జీఎస్టీ తగ్గింపుతో వాహనాల రేట్లు తగ్గాయని, వాహనదారులకు ఈ సెస్ భారం కాబోతుందని బాధపడుతున్నారు. ఇలా ఉంటుంది పరిస్థితి.
చంద్రబాబు నాయుడు గారు ఏమో విలాసవంతమైన జీవితాలు అనుభవిస్తారు, ఎందుకంటే వాళ్ళంతా కూడా కోటీశ్వరులు. అని మా ఈ మధ్యకాలంలో కూడా మళ్ళీ ఫారిన్ ట్రిప్ వెళ్ళినట్టుగా ఉన్నాడు ఆయన ముఖ్యమంత్రి. నారా లోకేష్ గారు కూడా ఫారిన్ ట్రిప్ వెళ్ళాడు. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, విలాసవంతమైన జీవితాలు అనుభవిస్తారు. కామన్ పీపుల్స్ ఏం చేస్తారు చెప్పండి? కామన్ పీపుల్స్ దగ్గర నుంచి టెన్ పర్సెంట్ సెస్ అంట కొత్త వాహనాలు కొంటే. ఎంత దౌర్భాగ్యం అండి ఇది. కొత్త వాహనాలు కొనాలన్న ఆశ మూడు అన్నీ కూడా ఏపీ ప్రజలకు దొబ్బేసి ఉంటాయి. న్యూ ఇయర్లో కొంతమంది కొత్త వాహనాలు కొందామని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఈ కూటమి ప్రభుత్వం విధించా ఉంటే టెన్ పర్సెంట్ సెస్ వల్ల ఆ మూడు ఉత్సాహం అన్నీ దొబ్బేసాయి. మొన్నే మోదీ గారు పాపం జిఎస్టీ రేట్లు తగ్గించారు వాహనాల మీద. ఇప్పుడు దాని ప్లేస్లో ఈయన చంద్రబాబు నాయుడు గారు ఇంకో సెస్, ఇంకో ఛార్జెస్ యాడ్ చేశారు. ఇంకేది మిగిలేదు ప్రజలకి. ప్రజల దగ్గర నుంచి దోపిడీలు చేసి వాళ్ళ రక్తాన్ని పిండేసి వీళ్ళు మాత్రం విలాసవంతమైన జీవితాన్ని అనుభవిస్తున్నారు. ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలా, ఎటువంటి ప్రభుత్వాలని ఎటువంటి పార్టీలు మనం అధికారంలోకి తీసుకొస్తున్నాం అనేసి ఒకసారి ఆలోచన చేయాలి. ఇలాంటివి ఎప్పుడైనా సరే గత ప్రభుత్వంలో ఉన్నాయా? గత ప్రభుత్వంలో ఉన్నాయా? ఈవెన్ పెట్రోల్ డీజిల్ మీద ఆనాడు ఏపీ ప్రభుత్వం, ఆనాడు వైఎస్ వైసీపీ ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొత్తగా ఛార్జెస్ ఏం పెంచలే. ఏదైతే కేంద్ర ప్రభుత్వం విధించిందో ఆ రేట్లే పెరిగాయి. స్టేట్ గవర్నమెంట్ నుంచి ఏం పెంచలే. కానీ కూటమి ప్రభుత్వం స్టేట్ గవర్నమెంట్ నుంచి టెన్ పర్సెంట్ సెస్ విధిస్తుంది కొత్త వాహనాల మీద. ఇటువంటి ఇంకా ఎన్నెన్నో చూడాలో. ఇంకేదో మళ్ళీ కొత్తగా టోల్స్, ఎక్కడ చూసినా విచ్చలవిడిగా టోల్స్ వచ్చేసినాయి రోడ్లలో, బీభత్సంగా వచ్చేసినాయి. బీభత్సంగా డబ్బులు వసూలు చేస్తున్నారు, పీల్చి పిప్పి చేసేస్తున్నారు. దాన్ని అడ్డుకునే నాడు నాదురేలే, అడిగే నాదురేలే. ఎనీహౌ ఉన్న వాళ్ళకి ఏం డోకా లేదండి. ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏమంటే ఉన్న వాళ్ళకి ఏం డోకా లేదు. ఉన్న వాళ్ళు ఉన్నట్టుగానే ఉన్నారు, లేని వాళ్ళు లేనట్టుగానే పోతున్నారు. దరిద్రం ఇదే రాష్ట్రంలో, రాష్ట్రంలో కాదు దేశం కూడా అలానే ఉంది.